హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగుండాలి. ఈరోజు నేను చక్కగా బీరకాయ చట్నీ చేద్దామని చెప్పి బీరకాయ ముక్కలు కోసి చక్కగా ఫస్ట్గా ఏం చేస్తానంటే మిరపకాయలు తొక్కలు తీసేసుకొని బీరకాయ మొత్తం చెక్కు తీసేసి కాసిన పచ్చిమిరకాయలు వేసుకొని కొంచెం నూనె వేసుకొని మగ్గబెట్టానండి. మగ్గబెట్టేసి కొంచెం జీలకర్ర వెల్లిపాయ వేసి మెత్తగా మిక్సీ పెట్టాను. మగ్గిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టేసుకుందాం. బాండి పెట్టానండి. దానికి కాసిన మిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఆవాలు, 4 వెల్లుగబ్బాలు. మైనస్ ఏంటంటే ఇప్పుడు ఎండుమిరపకాయలు అనుకున్నారు, మనం పచ్చిమిరపకాయలు తీసుకొస్తాం కదండి. తీసుకొచ్చినట్లు పండిపోయిన కాయలు ఎండబెట్టేసి నేను ఈ విధంగా తాలింపులు వేస్తాను. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం మనం. ఇదిగోండి నూనె కాగింది చక్కగా. ఇదిగోండి బౌల్లో తీసుకున్న చట్నీ మొత్తాన్ని. ఇప్పుడు ముందుగా చక్కగా ఈ ఎండు పచ్చిమిరకాయలు చూస్తారా, ఈ పచ్చిమిరకాయలు పండిన కాయలండి, కానీ చాలా టేస్ట్ ఉంటుంది. కారం మంచి పచ్చి అది ఎండి ఎండకుండా ఉన్నాయి కదండి, చక్కగా మంచిగా కారం వస్తుంది ఇందులో. అదిగోండి ముందుగా ఎండుమిరకాయలు వేస్తాను, తర్వాత ఎల్లిగబ్బాలు వేస్తున్నాను. కొంచెం బాగుంటుందని చెప్పి ఎల్లిగబ్బాలు వేస్తున్నాను. కొద్ది ఆవాలు, కరివేపాకు మరింత. చక్కగా మనం బీరకాయ చట్నీ, రోడ్ చట్నీ చేద్దాం అనుకున్నానండి. పొద్దున్నే పిల్లలు క్యారేజీకి వస్తారు, డ్రైవర్ వస్తాడు, అన్నం టిఫిన్ పెట్టాలి, లేట్ అయిపోతుందని చెప్పి ఇది చట్నీ కింద ఉంటుంది, కూర కింద ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇదిగోండి ఈ విధంగా తాలింపు పెట్టేసుకున్నాను. నేను బీరకాయ చట్నీ చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.